Audio Jungle.
9 feets ఉంటుందా?
అంటే
చిన్నగా అయిపోయినట్టుంది కదా రోడ్డు.
అక్కడ ట్రాన్స్ఫారము అక్కడ
ఉంటుందా? 18 ఉంటుందా?
8 ఫీట్ అంటే 20 వస్తుంది. అటు బ్యాక్ ఇటు బ్యాక్ పోతే 20 ఫీట్ ఉంటుంది రోడ్ వెడల్పు.
కమిషనర్ గారు రాలేదా?
వస్తున్నారంట.
డ్రైనేజ్ కూడా కరెక్ట్ లేదు, చిన్నగా కట్టి.
నారో
రోడ్ మధ్యలో
ఇప్పటికైతే ఫ్లో బాగానే ఉంది.
చేసేటప్పుడు ఇక్కడ ఒక ట్రాక్టర్ మొత్తం పడ్డది మేడం.
చైర్పర్సన్ ప్రోగ్రాంలో ఉన్నా.
ఇది హెవీ కంకర లారీ పోతూ అది మొత్తం పడ్డది అటు.
అవునట.
సార్ వచ్చేసింది సార్.
లేవు, తెప్పియాలి.
ఈ హెరిటేజ్ కంటే ముందు వచ్చే కదా. Scene scene scene
పక్క సీసీ రోడ్ material నుంచి సప్లై
commissioner sir.
ఇది ఒకసారి అది లెవెలింగ్ ఓకే,
కాకపోతే హైట్
లో హైట్ ఉంది కొంచెం డ్రైనేజ్ పైన వరకే మాన్యువల్ మిషన్ పెట్టించేసి కొంచెం లోపల నుంచి తీపించేసి, ఎందుకంటే వాటర్ ఫ్లో ఇంతవరకే వెళ్తుంది. ఇంకా బాగా చాలా సిల్ట్ ఉంది.
అక్కడ దాకా వెళ్తుంది మేడం, క్లియర్గా ఉంది.
పైన ఇంతే ఉంది, కింద మొత్తం సిల్ట్ ఉంది.
వాళ్ళు దగ్గర పెట్టుకొని పైకి లాబడుతున్నాం మేడం. ఇది మా ఇల్లు.
మరి ఓపెన్ ప్లేస్ చెత్త
ఓపెన్ అయిపోయేసరికి పందులు కూడా
మీరు కూడా చెత్త వేసేటప్పుడు కొంత చెప్పండి, తీసుకొని చెత్త ఖాళీ ఉంటుంది.
నేను చెప్తున్నా మేడం, ఈ పక్క వాళ్ళు ఈ పక్క వాళ్ళు చెప్తున్నా తప్ప.
ఖాళీ స్థలం ఉంటే ఎవరైనా చేసుకుంటారు, చెప్పినా వినట్లేదు.
ఇవ్వండి, మన హరీష్ అన్న ఉన్నారు, హరీష్ అన్నకి ఇవ్వండి. హరీష్ అన్న ఇస్తారు, ఆఫీస్లో ఇస్తారు.
హలో
5, 1.5 వస్తుంది.
సార్, హెరిటేజ్ కంటే ఇటు పక్కకండి సార్. హెరిటేజ్ రాకండి.
ఎందుకంటే చుట్టుపక్కల వాళ్ళు ఖాళీ ఉంటే కొంత చెత్త వేస్తారు, వాళ్ళని దొరకబడడం మనకు కష్టం. ఓపెన్ ఫ్లాట్స్ వాళ్ళే ఒకటి పెట్టుకొని కాంపౌండ్ వాళ్ళు పెట్టుకోవడం, అన్నిటిగా మెయింటైన్ చేసుకోవడం, ఆ ఫెన్సింగ్ పెట్టుకోవడం.
కాంపౌండ్ వేసుకుంటే
మన 40 వార్డులో పెట్టుకున్నారు అందరు ఫెన్సింగ్, అట్లా పెట్టుకోవడము.
వాళ్ళు ఇక్కడ ఉంటలేరు కాబట్టి అసలు ఎవరు కూడా కేర్ చేయరు. చెప్పినప్పుడు సరే అంటారు.
ఇది ఒక్కటి, ఇదంతా కింద
ఒకరిదే
సాఫ్ చేసి మళ్ళీ సాఫ్ చేసి
ట్రైన్ అయితే లెవెల్ ఉంది, లెవెల్ ఉంది, స్లో ఉంది. ఇక్కడ నుంచి డిక్లైన్ కానీ ఇది లేదా
ఇక్కడ వరకు అప్పుడు
మళ్ళీ అదేంటంటే తను ఎండింగ్ కాంపౌండ్ వాల్ చేస్తాను.
ఈ ప్లేస్
డ్రైనేజ్ వెళ్తుంది, దాంట్లో మనకి డ్రైనేజ్కి జాగిస్తాను, వాటర్ వెళ్తుంది, వాటర్
ముంగట ఎవరిది?
ఆ ముందు ప్లేస్ ఎవరు?
ముంగట ఎవరిది?
ప్లాట్.
ఇక్కడ వరకు వేయచ్చు, అక్కడ నుంచి
పోల్ వరకు.
అవును, ఆ పోల్ వరకు వేయచ్చు.
5వ వార్డు
వెనుకకున్నా.
అది అష్టలక్ష్మి టెంపుల్ ఆత్మారావు పక్క సంధిలో చాలా రోజుల నుంచి మోరి డ్యామేజ్, మోరి ఉన్ని సీసీ రోడ్డు ఇబ్బంది ఉంది. ఇక్కడ మా వాడకట్టు అన్నలు ఏం చేశారు, చైర్మన్ గారి దగ్గరికి పోయి మా వాడకట్టుకు రావాలని కోరడం జరిగింది. వారు మమ్మల్ని మా రోడ్డు చూసేందుకు వచ్చారు. వారికి, చైర్మన్ గారికి, కమిషనర్కు, డిఈ గారికి, మా వాడకట్టు పెద్దలకు ధన్యవాదాలు. చాలా రోజుల నుంచి సమస్యలు ఉన్నాయి. ఇది ఊరు చివర కాబట్టి కొన్ని సమస్యలు ఉన్నాయి. దాన్ని గతంలో కొన్ని చేర్చడం జరిగింది. ఇప్పుడు కొన్ని సమస్యలు ఉన్నాయి. దాన్ని మా చైర్మన్ గారు వర్క్ చేయడం కోరుతుంది.
లోని 5వ వార్డులో వార్డు సందర్శనకు రావడం జరిగింది. మరి నిన్ననే మరి ఇక్కడ వార్డు వాస్తవులందరూ కూడా మమ్మల్ని మరి అలాగే గౌరవ కౌన్సిల్ సభ్యులు సోదరుడు గుగ్గిల హరీష్ అన్న గారు కూడా వచ్చి అడగడం జరిగింది. వార్డు సమస్యలు కొంత ఉన్నాయి, వచ్చి ఒకసారి సందర్శించండి అని ఇక్కడికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రోడ్డు చూసినటువంటి అయితే 8-18 ఫీట్ల రోడ్డు వరకు ఉంది. కాకపోతే కొంత డ్యామేజ్డ్ ఉంది డెఫినెట్గా. ఇంతకుముందు కొంత జరిగింది, బట్ మేము వచ్చిన తర్వాత కూడా కౌన్సిల్ ఫామ్ అయిన తర్వాత కూడా మరి మన జగిత్యాల పట్టణంలోనే మంచి ప్రత్యేకంగా నిలిచినటువంటి అష్టలక్ష్మి దేవాలయానికి రోడ్డు ఫార్మేషన్ జరిగింది. అలాగే మొన్నటికి మొన్న రీసెంట్గా ఆయన కౌన్సిల్ మీటింగ్లో, లాస్ట్ మంత్ అయిన కౌన్సిల్ మీటింగ్లో కూడా ఈ 5వ వార్డులో సుమారు 3,50,000 రూపాయలతో రోడ్డు అండ్ డ్రైన్ కూడా పెట్టడం జరిగింది.
ఏడు.
ఒక 3,70,000 రూపాయలతో రోడ్ అండ్ డ్రైన్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కౌన్సిల్ అప్రూవల్ కూడా అయింది. అలాగే ఇప్పుడు కూడా కొంత రోడ్ వేయాల్సి ఉంది, అలాగే డ్రైన్ కూడా కొద్ది చోట్ల డ్యామేజ్ ఉంది, ఇంకొద్ది చోట్ల ఫార్మేషన్ ఉంది. డెఫినెట్గా వచ్చే కౌన్సిల్ మీటింగ్లో దీన్ని కౌన్సిల్ ముందు ప్రవేశపెడతామని సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే దీనికి కావాల్సిన ప్రాసెస్ అలాగే ఎస్టిమేట్లు ఏవైతే ఉన్నాయో తయారు చేయవలసిందిగా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారిని మరియు డిఈ గారిని కూడా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అలాగే నిన్ననే కౌన్సిల్ మీటింగ్ అయింది. మరి ఆ కౌన్సిల్ మీటింగ్లో మరి అత్యంత ప్రాముఖ్యత చోటు చేసుకుని ఉంది. మరి మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారు వచ్చిన తర్వాత మరి చాలా సంవత్సరాల నుంచి కూడా జగిత్యాల పట్టణ ప్రజలు బాధపడుతున్నటువంటి ముఖ్యమైన అంశం మరి కొన్ని జోన్ల మార్పిడి. మరి జగిత్యాల మాస్టర్ ప్లాన్లో ఏవైతే ఉన్నాయో కొన్ని మరి చుట్టు పక్కన ఉన్న గోవిందపల్లి చూసినటువంటి అయితే కొంత ఏరియా హాస్పిటల్ ఏరియా కింద ఉంది. మరి అక్కడ కొన్ని కన్స్ట్రక్షన్స్, రెసిడెన్షియల్ కన్స్ట్రక్షన్స్ అయి ఉన్నాయి. అలాగే మరి అక్కడ ఇప్పుడు కట్టుకుందామన్నా కూడా వారికి పర్మిషన్లు రాని పరిస్థితి, అలాగే బ్యాంక్ లోన్లు ఇవ్వని పరిస్థితి ఎదుర్కొంది. అలాగే ఇంకా కొన్ని ప్లేసెస్లో పట్టణంలోని స్కూల్ జోన్స్గా మరియు పబ్లిక్ జోన్లుగా, సెమీ పబ్లిక్ జోన్లుగా ఉన్న పరిస్థితి. మరి అలాంటి వాటిలో కట్టుకుందామన్నా పర్మిషన్లు రాక, మరి అలాగే బ్యాంకుల చుట్టూ తిరిగిన వాళ్ళ లోన్లు రాక ఎంతో సతమతం అవుతున్న పరిస్థితి ప్రజలందరూ కూడా. మరి ఈ జోన్లన్నింటినీ కూడా రెసిడెన్షియల్ జోన్స్గా మార్చినటువంటి అయితే మున్సిపల్ నుండి పర్మిషన్లు వస్తాయి, అలాగే వాటికి సంబంధించిన బ్యాంక్ లోన్లు కూడా ఈజీగా వాళ్ళు పొందగలుగుతారు. దానికి సంబంధించి వాటిని జోన్ చేంజెస్ కోసం మార్చడానికి మన కౌన్సిల్ నిన్ననే ఆమోదం తెలిపింది. గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా. మరి గౌరవ డాక్టర్ సంజయ్ అన్న గారు కూడా ఈరోజు గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు కేటీఆర్ అన్న గారిని కలిసి దానికి సంబంధించిన పత్రం అందజేయడం జరిగింది. మరి వారు కూడా సానుకూలంగా స్పందించారు. మరి దానికి సంబంధించిన గెజిట్ని ఆమోదించడానికి అసెంబ్లీలో కూడా ప్రవేశపెడతామని వారు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే కౌన్సిల్ ఏర్పడిన నాటి నుంచి కూడా ముఖ్యంగా పారిశుద్ధ్యం పైన శ్రద్ధ వహించాము. అలాగే చాలా వరకు కూడా కవర్ అయింది. బట్ కాకపోతే ఇంతకుముందు 38 వార్డులు ఉండే, తర్వాత ఇప్పుడు కొత్తగా 48 వార్డులు అయ్యాయి. మరి కొంత చిన్న చిన్న శానిటేషన్ పారిశుద్ధ్యానికి సంబంధించిన ఇష్యూలు ఉండడం వాస్తవమే. బట్ డెఫినెట్గా మొన్ననే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎక్స్ట్రా శానిటేషన్ స్టాఫ్ని తీసుకోవడానికి అనుమతి కూడా లభించింది. నిన్ననే అది కౌన్సిల్ యందు కూడా ప్రవేశపెట్టాము. డెఫినెట్గా ముందు నుంచి గౌరవ శాసనసభ్యులైనా మేమైనా కూడా పారదర్శక పాలన అందించే విధంగానే ముందుకెళ్తున్నాము. అదే లక్ష్యంగా పట్టణ ప్రజల సంక్షేమమే ధ్యేయంగా వెళ్తున్నాము. డెఫినెట్గా ఇప్పుడు కూడా మరి ఆ నియామకాల్లో కూడా గౌరవ కలెక్టర్ గారు మరియు అడిషనల్ కలెక్టర్ గారు ఫర్ లోకల్ బాడీస్ ఉన్నారు. వారి ఆధ్వర్యంలోనే నియామకాలు కూడా జరుగుతాయి. అలాగే వీరి ఈ ఎక్కువ స్టాఫ్ ఏదైతే వస్తున్నారో దాంతోపాటు చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే మరి డంప్ యార్డ్ కూడా కొంత దూరంగా ఉంది, దానికి కూడా ఇంటర్మీడియట్ పాయింట్ అంటూ పెట్టుకుంటాము. దాని ద్వారా ఇంకా మెరుగైన సేవలు అందుతాయని నేను ఆశిస్తున్నాను. అలాగే ఆ దిశగా చర్యలు కూడా తీసుకుంటాము. మరియు పట్టణ ప్రజలు కొంత దోమల బెడద మరి కొంచెం పెరిగింది మరి అని అడుగుతున్నారు. డెఫినెట్గా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు డెఫినెట్గా ఒక డ్రైవ్ స్టార్ట్ చేయండి. ఫాగింగ్ అనేది, మస్కిటో ఫాగింగ్ అనేది రెగ్యులర్గా జరుగుతుంది. బట్ ఇంకా ఎఫెక్టివ్గా ఉండడానికి మస్కిటో స్ప్రేలు చేస్తాము. డెఫినెట్గా ఒక డ్రైవ్ లాగా పెట్టుకొని వారం రోజులలో మొత్తం 48 వార్డులు, వారం 10 రోజులలో 48 వార్డులు కంప్లీట్ చేయండి. అది ఫాగ్ కంటే కూడా ఎంతో ఎఫెక్టివ్గా పనిచేస్తుంది స్ప్రే అనేది. ఈరోజు నుంచి వీలైతే రేపటి నుంచి ప్రారంభించండి అది. అలాగే మరి ఈ ఐదవ వార్డుకు సంబంధించి కూడా గౌరవ కౌన్సిల్ సభ్యులు సోదరుడు గుగ్గిల హరీష్ గారు కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంటారు. ఎప్పటికప్పుడు మాకు సమస్యలు కూడా చేరవేస్తుంటారు. మరి ఈ వార్డు వాస్తవ్యులకు కూడా నేను తెలియజేస్తున్నాను, డెఫినెట్గా వచ్చే కౌన్సిల్ మీటింగ్లో మరి దగ్గరుండి చేపించండి. డెఫినెట్గా కూడా కౌన్సిల్లో మీకు రోడ్డు డ్రైన్ది కూడా కౌన్సిల్ ముందు ప్రవేశపెడతానని నేను తెలియజేస్తున్నాను.